dhanussu rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. అనుకున్న విధి విధానంగా కొన్ని నూతన కార్యక్రమాల పట్ల, శుభకార్యాల పట్ల, విషయ వ్యవహారాలలో పురోగతిని సాధించగలుగుతారు. కొంతమంది విమర్శించినప్పటికీ, సహాయ సహకారాలు నిరాకరించినప్పటికీ మీ శక్తి సామర్థ్యాలను నమ్ముకొని అత్యంత సన్నిహితులైన వాళ్ళు, స్నేహితుల ద్వారా కొద్దిపాటి కీలకమైన సమాచారాన్ని సకాలంలో అందుకొని దాని ద్వారా మీరు ఏదైతే విజయం సాధిద్దాం అనుకున్నారో ఆ నేపథ్యంలో ముందుకు అడుగు వేయగలుగుతారు, పురోగతిని సాధించగలుగుతారు. ఎవరో ఏదో అన్నారని నిరుత్సాహపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. ప్రస్తుత గోచార రీత్యా ప్రతికూలమైనటువంటి ప్రభావాలు ఉన్నప్పటికీ అవి అనుకూలంగా మార్చుకోగల శక్తి సామర్థ్యాలు మనకి ఈ రోజున ఉండాలి. మనల్ని మనం నమ్ముకొని ముందడుగు వేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. పచ్చగా ఉన్న చోట 10 మంది ఉంటారు, వెచ్చగా ఉన్న చోట వెళ్ళిపోతారు. ఇది మనందరికీ తెలిసినదే. కానీ వాస్తవిక రూపంలో ఎప్పుడైతే మన పరిస్థితులు బాలేదో, ఆర్థికంగా కానీ ఆరోగ్య పరిస్థితుల రీత్యా కానీ మనం కృంగిపోయినప్పుడు మనకి సహాయ సహకారాలు అందిస్తారు వీళ్ళు. మనకు కావాల్సినటువంటి సదుపాయాలు కావచ్చు, ఇతరితర విషయాలు కావచ్చు, వీళ్ళ ద్వారా మనం ఏర్పరచుకోగలుగుతామన్న ఆలోచన మనకి ఎప్పుడైతే ఉంటుందో ఆయా నేపథ్యంలో వీళ్ళు ఎంత మనకి సన్నిహితులైనప్పటికీ, రక్త సంబంధికులైనప్పటికీ మొహం చూడకుండా వెళ్ళిపోయే సంఘటనలు, సందర్భాలు ఎన్నో ఉంటాయి. రాబోయే రోజుల్లో కూడా ఇదే మోస్తరు పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని కొన్ని మాటలు నాకు చెప్పడం చేతగాక, చెప్పదలుచుకోక నేను ఈ నేపథ్యంలో చాలా సున్నితంగా చెప్పే ప్రయత్నం చేశాను. అర్థం చేసుకోగలుగుతారని భావిస్తున్నాను. దూర ప్రాంత ప్రయాణాలలో అపశృతులు ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. వాహన భద్రత విషయంలో అప్రమత్తంగా ఉండండి. నూతన పరిచయాలు ఇబ్బందికరమైనటువంటి వాతావరణానికి, అనవసరమైనటువంటి విమర్శలకి దారితీస్తుంది. సోషల్ మీడియాలో ఫోటోలు, పర్సనల్ విషయాలు తెలియపరచద్దు. నరదిష్టి అధికంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తని వినగలుగుతారు. ఒకానొక వ్యక్తి గురించి పూర్తి స్థాయిలో మీకున్నటువంటి అవగాహన కానీ ఒపీనియన్ కానీ అన్నీ మారిపోయే విధంగా పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్త వహించండి. ఇది ఒకానొక సందర్భంలో వాస్తవిక రూపం మనం చూస్తే బాగుంటుంది అన్న నేపథ్యంలో మనకు ఆలోచనలు ఉన్నాయి. అవి ఈ రోజున ముడిపడటము, అవతల వ్యక్తులు ఎలాంటి వారో మనం తెలుసుకోగలిగే పరిస్థితులు ఏర్పడతాయి. నూతన వ్యాపారాల పట్ల, తాత్కాలిక వ్యాపారాల పట్ల ఆకర్షితులవుతారు. మీ వాళ్ళని, అత్యంత సన్నిహితులైన వాళ్ళని చేరదీసి ఒకానొక వ్యాపారాన్ని మొదలు పెట్టాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఫైనాన్స్ తీసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. రాబోయే ఆదాయాన్ని కానీ వ్యాపార అభివృద్ధిని కానీ దృష్టిలో ఉంచుకొని తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా మారతాయి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. ఏదో దుబారా ఖర్చుకో లేదో ఆడంబరాలకో నేను ఈ రోజున రుణాలు తీసుకోవటం లేదు. అత్యంత అవసరమైనటువంటి పరికరాల కోసం, కొన్ని సదుపాయాల కోసం నేను ఈ నేపథ్యంలో తీసుకుంటున్నాను, ఇది న్యాయబద్ధమైనటువంటిదే అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. ప్రోత్సహించే వాళ్ళు, ఉత్సాహపరిచే వాళ్ళు ఖచ్చితంగా మీ వెన్నంటే ఉంటారు. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు, ఆప్యాయతగా ప్రేమానురాగాలు ఒలకబోసే వాళ్ళు కూడా మీకు దగ్గరయ్యే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్త వహించండి. మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళు, ఉత్సాహపరిచే వాళ్ళు, అత్యంత సన్నిహితులు మీకు అండగా నిలుస్తారు. విద్యార్థిని విద్యార్థులకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేసేవారికి కాస్తంత ఒత్తిడి అధికంగా ఉంటుంది. రాసిన దాని మీద శ్రద్ధ కానీ ధైర్యం కానీ కోల్పోయే అవకాశం ఉంటుంది. రాయనైతే రాసాము, పాస్ అవుతామో లేదో కూడా మాకు తెలియదు అన్న నేపథ్యంలో మానసికంగాను శారీరకంగాను కృంగిపోయే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. మనకి ఎంత వచ్చో దాన్ని మనం అక్కడ రాస్తే చాలు. ఈ నేపథ్యంలో మన జీవితం కాస్తంత సజావుగా సాగిపోతుంది. ఎక్కువగా ఒత్తిడి తీసుకొని ఏదో సాధించాలన్న నేపథ్యంలో మిమ్మల్ని మీరు హింసించుకునే ప్రయత్నాలు మాత్రం చెయ్యవద్దు. తల్లిదండ్రుల సహాయ సహకారాలని నిరాకరించద్దు. సాధ్యమైనంత వరకు వాళ్ళు ఏం చెప్తున్నారో దాన్ని పాజిటివ్గా స్వీకరించే ప్రయత్నం చెయ్యండి. వాళ్ళు చెప్పేది మీ మంచి కోసమే అన్న నేపథ్యంలో ఆలోచనలు మార్చుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ వారం dhanussu rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో రుద్రాభిషేకాన్ని జరిపించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో ఇంట్లో దీపారాధన చెయ్యండి. రకరకాలైనటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. జిల్లేడు గణపతిని ఇంట్లో ఉంచి పూజించగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.